మరింత అంకిత భావంతో గ్రామ శాఖలు అంటే గ్రామాలు, బస్తీలు అన్నింటిలో కూడా పార్టీ బలోపేతానికి ప్రతిజ్ఞ తీసుకొని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు ఎప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినా, మండల జిల్లా పరిషత్ మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినా, సింగిల్ ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా సిపిఐ ఉన్న దగ్గర గ్రామంలో ఉంటే చాలు, ఆడ వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఏది చేయగలిగితే అది పోటీ చేయాల్సింది. వదిలిపెట్టేది లేదు. పొత్తుల పేరుతో కాలయాపన అవసరం లేదు. పొత్తులంటే ఇప్పుడు కాంగ్రెస్తో అలయన్స్ ఉంది, గ్రామ పంచాయతీ కాడికి వచ్చేసరికి వాళ్ళ వైఖరి ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ఆధారపడుతుంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణి లేకపోతే, సముచిత గౌరవం లేకపోతే, సముచిత స్థానాలు రాకపోతే సిపిఐ ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్దుబాటు ధోరణితో ఉండదు. తన బలాన్ని పెంచుకోవడానికి, పార్టీ ప్రచారాన్ని విస్తృతం చేసుకోవడానికి, పార్టీ చేసిన త్యాగాల్ని ఈ తరానికి చెప్పడానికి, ప్రజలు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. తర్వాత రాష్ట్ర మహాసభల్లో మళ్ళీ రాష్ట్ర కార్యదర్శిగా పొన్నటి సాంబశివరావు గారు, సరే మేమంతా కూడా కార్యదర్శి సభ్యులుగా ఎన్నికయ్యారు. సిపిఐ జాతీయ మహాసభలేమో ఈ ఛత్తీస్గఢ్, చండీగఢ్లో సెప్టెంబర్ 21 నుంచి 25 వరకు జరగబోతా ఉంది. చండీగఢ్ అంటే పంజాబ్ రాష్ట్రం. పంజాబ్ అంటే అది స్వాతంత్ర పోరాటంలో అనేక అనేక త్యాగాలు చేసిన గడ్డ. మొత్తం ఉద్యమాలకు నిలయం. ఈ ఆనాడు ఉన్నటువంటి వేర్పాటు వాదాన్ని మరి పూర్తిగా నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషించి అక్కడ 21 20 జరుగుతాయి. డిసెంబర్ 26 నాడు, అంటే డిసెంబర్ 20, 21 నుంచే స్టార్ట్ అవుతాయి నూరేళ్ల ఉత్సవాలు, వారం రోజుల పాటు. అవి విజయవాడలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు, వర్కర్స్ పార్టీలు అందరూ కూడా ఆడ అంతర్జాతీయ సెమినారు, అంతర్జాతీయ సెమినారు, అనేక అంతర్జాతీయ కామ్రేడ్స్తో అక్కడ అంతర్జాతీయ నాయకత్వంతో సమావేశం జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్ట్ ఉద్యమం సంబంధించినటువంటి ఎదుర్కొంటున్న ఆటుపోట్లకు సంబంధించి చర్చలు చేసి భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయించుకుంటారు. ఇక్కడనేమో డిసెంబర్ 26న తెలంగాణని ఖమ్మం జిల్లా లక్షలాది మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టాలని చెప్పి మొన్నటి మహాసభలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రధానమైన నిర్ణయం. వేర్పాటు వాదాన్ని మరి పూర్తిగా నిర్వహించడంలో ప్రధాన పాత్ర పోషించింది. అక్కడ 21 20 జరుగుతాయి. డిసెంబర్ 26 నాడు, అంటే డిసెంబర్ 20, 21 నుంచే స్టార్ట్ అవుతాయి నూరేళ్ల ఉత్సవాలు, వారం రోజుల పాటు. అవి విజయవాడలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు, వర్కర్స్ పార్టీలు అందరూ కూడా ఆడ అంతర్జాతీయ సెమినారు, అంతర్జాతీయ సెమినారు, లేకుంటే అంతర్జాతీయ కామ్రేడ్స్తో అక్కడ అంతర్జాతీయ నాయకత్వంతో సమావేశం జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్ట్ ఉద్యమం సంబంధించినటువంటి ఎదుర్కొంటున్న ఆటుపోట్లకు సంబంధించి చర్చలు చేసి భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయించుకుంటారు. ఇక్కడనేమో డిసెంబర్ 26న తెలంగాణని ఖమ్మం జిల్లాలో లక్షలాది మందితో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ పెట్టాలని చెప్పి మొన్నటి మహాసభలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రధానమైన నిర్ణయాలు. సెప్టెంబర్ 1 నాడు మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి, అంటే తెలంగాణ రాకముందు నుంచి కూడా ప్రాజెక్ట్ పెండింగ్లో ఉన్నాయి. శ్రీరామ్ సాగర్ వరద కాలువ 94లో శంకుస్థాపన చేయబడింది. 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు, నేనే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఉత్సవాల్లో, అంటే గౌరెల్లి, గండిపల్లి, తర్వాత మొత్తం కెనాల్స్, ఎక్కడి నుంచి కెనాల్స్ మన అక్కడ మెట్పల్లి కోరుట్ల నుంచి మొదలుకొని రామడుగు ఈ ప్రాంతాల నుంచి కొంత ఏరియా మానకొండూరు, అలాగే తిమ్మాపూరు, అలాగే ఇటు మళ్ళీ చిగురుమామిడి ఇట్లాంటి ప్రాంతాలకు వెళ్ళేటువంటి దానికి కూడా అన్ని శంకుస్థాపనలు జరిగినాయి. నిధులు ఇచ్చారు. అర్రకొర నిధుల వల్ల, తర్వాత నిధులు కూడా విడుదల చేయనందువల్ల, గత పాలకుల నిర్లక్ష్యం మూలంగా ప్రాజెక్టులు ఎక్కడ వేసిన గొంగులు అక్కర్లాగానే ఉన్నాయి. అందుకని పూర్తి కాలేదు, పట్టింపు లేకుండా పోయింది. అందుకని కొత్త గవర్నమెంట్ అయినా మేము చేస్తామంటుంది కానీ నిధులు లేవంటుంది. నిధుల మీద సీరియస్గా మరి ప్రభుత్వం ఏ చేసైనా ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేయకపోతే ఇంకా తడిసి మోపడైంది.
అప్పుడు 959 కోట్లతో ఉన్నది, ఇప్పుడు 15,000 20,000 కోట్ల వరకు పెరిగిపోయింది. ఇట్లా పెరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా లొటపేట పెదకులు నక్కాశ పడ్డట్టు ప్రాజెక్టు పూర్తిగా ప్రజలకు సాగునీరు అందదనేటువంటి దుస్థితి ఏర్పడుతుంది. నీళ్ళు వచ్చే దగ్గర ఎట్లున్నాయంటే ఉదాహరణకి చిగురుమామిడి మండలంలో కొన్ని గ్రామాలకి నీళ్ళు వస్తున్నాయి. 3 రోజుల పాటు మల్కాజ్గిరి మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో జరిగాయి. మల్కాజ్గిరి జిల్లాలో 4వ మహాసభ. దాంట్లో కరీంనగర్ జిల్లా పార్టీ కార్యదర్శి పంజాల శ్రీనివాస్ గారు కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. అలాగే కంట్రోల్ కమిషన్ సభ్యుడిగా కేదార్ గారు, రాష్ట్ర సమితి సభ్యుడిగా అందెస్వామి గారు, సరే మిగతా కార్యవర్గ సభ్యులు. ప్రధానంగా మహాసభలో ఈ 100 ఏళ్ళ అంటే 100 ఏళ్ల సిపిఐ ప్రస్థానానికి సంబంధించి విస్తృతంగా ప్రచారం చేయాలని, మరింత అంకిత భావంతో గ్రామ శాఖలు అంటే గ్రామాలు, బస్తీలు అన్నిట్లలో కూడా పార్టీ బలోపేతానికి ప్రతిజ్ఞ తీసుకొని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పేసి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రేపు ఎప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినా, మండల జిల్లా పరిషత్తు, మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చినా, సిగ్గినూరు వచ్చినా ఖచ్చితంగా సిపిఐ ఉన్న దగ్గర గ్రామంలో ఉంటే చాలు, ఆడ వార్డు మెంబర్ నుంచి మొదలుకొని ఏది చేయగలిగితే అది పోటీ చేయాల్సింది, వదిలిపెట్టేది లేదు. పొత్తుల పేరుతో కాలయాపన అవసరం లేదు. పొత్తులంటే ఇప్పుడు కాంగ్రెస్తో అలయన్స్ ఉంది, గ్రామ పంచాయతీలకు వచ్చేసరికి వాళ్ళ వైఖరి ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ఆధారపడుతుంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణి లేకపోతే, సముచిత గౌరవం లేకపోతే, సముచిత స్థానాలు రాకపోతే సిపిఐ ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్దుబాటు ధోరణితో ఉండదు. తన బలాన్ని పెంచుకోవడానికి, పార్టీ ప్రచారాన్ని విస్తృతం చేసుకోవడానికి, పార్టీ చేసిన త్యాగాల్ని ఈ తరాన్ని చెప్పడానికి, ప్రజలు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. తర్వాత రాష్ట్ర మహాసభల్లో మళ్ళీ రాష్ట్ర కార్యదర్శిగా పునః సాంబశివరావు గారు, సరే మేమంతా కూడా కార్యదర్శి సభ్యులుగా ఎన్నికైనాం. సిపిఐ జాతీయ మహాసభలేమో ఈ ఛత్తీస్గఢ్లో, చండీగఢ్లో సెప్టెంబర్ 21 నుంచి 25 వరకు జరగబోతా ఉన్నది. చండీగఢ్ అంటే పంజాబ్ రాష్ట్రం. పంజాబ్ అంటే అది స్వాతంత్ర పోరాటంలో అనేక అనేక త్యాగాలు చేసిన గడ్డ, మొత్తం ఉద్యమాలకు నిలయంగా.